అరటి కర్పూర వెరైటీలో ఎకరానికి 25 నుంచి 30 బస్తాల వరకు ఎరువులు వేస్తారండి. అందులో మేజర్గా ఒక 5-6 బస్తాలు మినహా మిగతా అంతా కూడా కాంప్లెక్స్ ఎరువులే వేస్తూ ఉంటారండి. తద్వారా ఏమవుతుందంటే సుమారు మనకి 25 బస్తాలంటే 25 రెళ్ళు చూసుకుంటే ఒక 50,000 వరకు కూడా ఫెర్టిలైజర్ మీద ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. మనకి గెడబొంగు వచ్చేసరికి 100 రూపాయలు ఉంటుందండి. కానీ ఫ్లాట్లో వచ్చేసరికి 700 మొక్కలు ఉంటాయి. మనకి 700 గెడబొంగు మొక్కకు వచ్చి 100 రూపాయలు గెడబొంగుకు వచ్చి అవుతుంది. కౌలు చూసినట్లయితే మనకి 30 బస్తాల వరకు కౌలు ఉంటుందండి. మొత్తం యావరేజ్ని లెక్కేస్తే మనకి అరటి కర్పూర వెరైటీలో పెద్దగా మనకి మిగిలేది ఏమి ఉండదు 100%. రైతుల వారీగా మనకి కొంచెం ఈ ఎరువుల మీద పెట్టే పెట్టుబడిని కనుక కొంచెం తగ్గించుకోగలిగితే మనం మనకి నికర ఆదాయాన్ని పెంచుకోగలుగుతాకి ఛాన్స్ ఉంటుంది. మరి ఆ విధంగా చేయాలి అంటే మనం 25 నుంచి 30 బస్తాల ఎరువులు అరటి మొక్కలు ఆహారంగా తీసుకోవండి. ఫస్ట్ గ్రహించాలి. ఆ అరటి మొక్క ఆహారంగా తీసుకోవడానికి కావాల్సినటువంటి పోషక పదార్థాలు సపరేట్గా ఉంటాయి. వాటిని మనం ఒక కిట్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. మనం ఈ ఫెర్టిలైజర్స్ని 25 నుంచి 30 బస్తాల ఎరువుల్ని కాస్త మనం జాగ్రత్తగా 10-12 బస్తాలతోటి కంప్లీట్ అయిపోయేలాగా మనం అరటి పంటని సాగు చేసుకోవచ్చు. సుమారుగా మనకి ఒక 25,000 రూపాయల వరకు మనకి అక్కడ ఆదా అవటం జరుగుతుంది. కాబట్టి మన కిట్ వచ్చేసరికి సుమారుగా 11,000 రూపాయలు ఉంటుందండి. కాబట్టి ఈ కిట్ను ఉపయోగించుకోవడం ద్వారా మనం రైతులు 11,000 రూపాయలు అంటే ఆల్మోస్ట్ ఇక్కడ 10,000 తీసేసినట్లయితే సుమారుగా ఎకరానికి వచ్చి ఒక 15,000 రూపాయల వరకు కూడా రైతు సోదరులకు సేవ్ అవ్వడం జరుగుతుంది. గతంతో పోలిస్తే గత ఎరువులు యాజమాన్యం మీద మాత్రమే చేసినటువంటి యాజమాన్యంతో పోలిస్తే ఈ అరటి చేను ఇంకా చాలా అందంగా లావుగా ఒళ్ళు చేసి గెల బారుగా లెంత్ ఉండి సుమారుగా 13-14 హస్తాలు ఒక గెలలో ఉండి ప్రతి హస్తానికి కూడా 14 నుంచి 16 కాయల వరకు కూడా సాంద్రత ఉండే చాయిస్ ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు తమకు ఉన్నటువంటి అరటి కర్పూర వెరైటీలో పెట్టుబడిని తగ్గించుకుని 100% వ్యవసాయ విధానాన్ని మార్చుకున్నట్లయితే వాళ్ళకి నికర ఆదాయం పెరుగుతుందని వీడియో రూపంలో తెలియజేస్తున్నాను.